హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నుల్లా మేము మంచిగా ఉన్నాము. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు.
దోస్తులు, నిన్న ఆడబిడ్డ ఇంటికి వస్తే పార్ట్ టూ వీడియో పెడతానని చెప్పినాను కదా, కుదరట్లేదు దోస్తులు. ఎందుకంటే ఈరోజు నిమజ్జనం ఉండే, వీడియో ఫుల్ లెంత్ కదా, అది చేయలేకపోయాను. అందుకోసమైతే ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాము, చూడండి దోస్తులు.
మరి ఈ వీడియో ఏంటి అంటే, జయమ్మ వడ్డీ పైసలు వసూలు చేస్తే ఎలా ఉంటుందో చూసేయండి. ఈ వీడియోలో అయితే ఉంటుంది.
అరే దోస్తులు, పోకండి పోకండి, ఆగండి, స్కిప్ చేయకుండా చూడండి. జయమ్మ వడ్డీ వసూలు చేస్తే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.
దోస్తులు, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి.
సరదా ఉన్నావా? ఒకసారి ట్రాయే, ఆ వడ్డీల బుక్ తీసుకొని రా వచ్చేటప్పుడు.
అత్తమ్మ తీసుకొస్తానా? పోతావా ఇక వడ్డీలు వసూలు చేయడానికి?
పోవద్దానే, పొద్దుగాల పోతేనే అందరూ ఉంటారు, మేము పోయేసరికి ఒక్కొక్కరు ఉంటేనే లేరు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. అందుకనే కొంచెం పొద్దుగాల పోదామని పోతాను.
సరే అత్తమ్మ, పోయిరా మరి తొందర. వచ్చే వరకు వంట చేసి పెడతా మరి.
చెయ్యే చెయ్యే, అందరితో టొర్రక పోతిస్తారా ఇక? ఒర్రే ఒర్రే, ఇది మాకంత ఖరాబ్ అవుతుంది వచ్చే వరకు. చేసి పెట్టు చేసి పెట్టు, పోతానా సరతమ్మని నేను.
అబ్బో, గి జయమ్మ వస్తుందిగా, వడ్డీ పైసలు వసూలు చేస్తుందా ఏంది? అరే కళ్ళల్లో పడుతుంది, ఇష్టపె ఇష్టపెట్టనే ఇష్టపెట్టదు ఇక. అగ్గో జయమ్మ, మంచిగా ఉన్నావా? ఇప్పుడే వస్తానవా? ఏడికి పోతాను? ఈ మధ్యలో కనబడుతూనే లేవు.
మంచిగానే మందలు ఇస్తాను కానీ వడ్డీ పైసలు ఇచ్చేడు మర్చిపోయినావరా మళ్ళీగా? వడ్డీ పైసలు ఎప్పుడు ఇస్తారా? ఇంకా నీకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది, అసలు లేదు వడ్డీ లేదు. ఏమనుకుంటున్నావురా అసలు నువ్వు?
అంటే ఇక జయమ్మ, నేనే వచ్చిస్తాను అనుకున్నా ఓ పది రోజులల్లా. మా బిడ్డింటికి పోతానా, బిడ్డింటికి పోయి వచ్చినాక ఇత్తా, సరేనా?
ఎట్లా కనిపిస్తాను రా అసలు మేము మీకు? రేపు ఇత్తా మాపిత్తా అనుకుంటా ఇత్తనే లేరు. మీ చుట్టూ తిరిగి తిరిగి నాకు కాళ్ళ నొప్పులు వస్తాయి.
ఇత్తా అంటాను కదా జయమ్మ, ఇచ్చిపెట్టరాదు. వాళ్ళ బిడ్డింటికి పోయి వచ్చినాక ఇస్తాడంట పది రోజులల్లో. ఇన్ని రోజులు అయిన ఇక ఈ పది రోజులు ఆగలేమా?
ఎప్పుడు అడిగినా గిదే ముచ్చట చెప్తాడు ఈ మల్లిగాడు. ఆ పైసలు తీసుకునేటప్పుడు ఆహా ఇహి అనుకుంటా మంచిగా నవ్వుకుంటా తీసుకుంటారు. వడ్డీ పైసలు ఇయ్యర్రా అంటేనో వీళ్ళ చుట్టూ తిప్పించుకుంటారు. ఎన్ని రోజులు ఆగాలనయ్యా? ఇత్తా ఇత్తా అనుడు తప్ప ఇచ్చుడు లేదు, ఏం లేదు. సరే తి, పది రోజులు ఇయ్యకపోయినావా ఊరుకునే లేదు బిడ్డ నేను ఇంకా.
ఇత్త జయమ్మ, ఇత్త ఇత్త.
ఓ లత, ఉన్నావా?
ఎవరల్లా బయటికి రా ఒకసారి, ఒక నిమిషం ఆగు, వస్తాను. ఆ వస్తాను వస్తాను, ఉండుర్రుల్లా. ఎవరుల్లా పిలిచేది? వస్తాను, అన్నం పంపి అత్త, ఒక్క నిమిషం ఆగుర్రి. నేనే జయమ్మని, వడ్డీ పైసల కోసం వచ్చిన. దా జల్దీ, నేను ఇంకా పోవాలి, అందరు పనుల కాడికి పోతారు. ఆ జయమ్మ నువ్వా? దాదా ఇంట్లోకి రా. ఇంట్లో తర్వాత కానీ నా వడ్డీ పైసలు ఇవ్వే, ఇంకెప్పుడు ఇస్తారే? ఇక నీకు తెలియందా జయమ్మ, ఆడు తాగుబోతాడైనా నేనే ఇల్లు ఎల్లదీయబడితిని. పైసలు కొంచెం కొంచెం కూడా పెడతానే ఉంటేనే ఇత్త ఇత్త గాని ఓ వారం రోజులు ఆగిత్త తీయరాదు. గిట్లా అంటే ఎట్లానే, వారం పది రోజులు అనుకుంటా. అయ్యో ఇత్త తీయరాదు జయమ్మ, మొత్తం చూడనట్టే ఏం తెలియనట్టే చేయబడుతుంది. ఇత్త అంటాను కదా, పైసలు తీసుకున్నప్పుడు తెలియని ఇప్పుడు నేను ఎట్లా నా మోడు తాగుబోతాడు ఎట్లా ఇయ్యాలా అది ఇది అని మాట్లాడతాను. నా పని గిరా, మీరు గిట్లా చేస్తే ఎట్లా చెప్పుర్రే, నాకు కూడా వెళ్ళాలి కదా. పొలగాళ్ళకు ఫీజులు కట్టాలని పైసలు అవసరం ఉంది, తీసుకున్నా. ఎప్పటి పైసలు అప్పుడు ఇయ్యలేదా? ఈసారి కొంచెం లేట్ అయింది, ఇత్త అంటాను కదా జయమ్మ, ఇత్తపు. సరే సరే, వారం రోజులకు మళ్ళీ వస్తా మరి. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఇయ్యాల్సిందేనే పోరి. సరే జయమ్మ, ఇత్త ఇత్త. అయ్యో గీ రాధమ్మల ఇంటికి తాళం వేసి ఉన్నది, పొలం కాడికి పోయి ఏంది అప్పుడే? ఓర్ని, పైసలు తీసుకునేటప్పుడేమో చుట్టూ తిరిగి ఎమ్మడోడు ఎమ్మడోడు తీసుకుంటారు, ఇచ్చేటప్పుడేమో మమ్మల్ని తిప్పించుకుంటారు. ఏందో ఏమో, ఇప్పుడు ఈ పిల్ల ఎప్పుడు దొరుకుతుందో ఏమో మళ్ళీ. ఏరా మల్లేష్, అరుగు మీద మంచిగా కూర్చున్నావు కానీ నా పైసలు ఎదురా తీసుకొని నా చీయనయ్యలేదు. మీ అమ్మ నేను తిరగలారా? పైసలు తీసుకున్నప్పుడు ఇయ్యాలని తెలియదారా నీకు? బాడుకో.
పని ఎక్కడ ఉంటుందవ్వ జయమ్మ? పని లేక పైసలు లేవు, ఇంట్లో సరుకులకే పైసలు లేక ఇగో గిట్లా కూర్చున్నాము, ఎట్లా రా దేవుడా అని. ఇక పైసలు ఏ నుంచి తీసుకొస్తానవ్వా? వడ్డీ పైసలు ఇవ్వాలని గుర్తున్నది కానీ పైసలు ఉండద్దా? ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇత్త తీయరాదవ్వా?
అప్పుడు గిట్లనే అవ్వ బువ్వ అని మంచిగా పైసలు పట్టుకొని నేను ఇప్పుడు ఇచ్చే టైం వస్తేనే గిట్లా చేయబడుతుంది. మీ చుట్టూ తిరగలేక మోకాళ్ళ నొప్పులు వచ్చి వాడతానే నాకు. ఒక్క రూపాయి అన్న పోతురు కాదరా.
అయ్యో ఇత్తం తీయరాదవ్వా, ఏడికన్నా పోతానమ్మా ఏంది? ఇస్తాము పది పదిహేను రోజులు ఆగు, ఇత్త ఇత్త కానీ పైసలు నేను ఏడు నుంచి తీసుకొచ్చి ఇయ్యనవ్వా? నువ్వు కూడా అర్థం చేసుకోకపోతివి.
గవన్నీ నాకు తెలియదు, నా పైసలు నాకు వాడేయ్, నేను పోతా. ఏమో లేని పని చెప్తానే ఏందిరా నాకు? నా పైసలు నాకు కావాలా తేపో.
అగో పైసలు పైసలు అనబడుతుంది, లేని దేని నుంచి తీసుకురానే నీ అవ్వ. పో ఇత్తగాని ఉన్నప్పుడు.
ఓ నా మీదకి నోరు లేపుతున్నావేమ్రా? పైసలు తీసుకునేటప్పుడు జయమ్మ మా అమ్మ ఈ అమ్మ అనుకుంటా తీసుకుంటారు. ఇప్పుడు నా మీదకి మరల పడుతున్నావురా.
గట్లగా జయమ్మ, మరి పైసలు లేనప్పుడు ఏ నుంచి తీసుకురానే అవ్వ? ఉన్నప్పుడు ఇస్తా అని అంటూనే ఉంటుంది. పీకల మీద కూర్చుంటే ఎట్లనే ఏ నుంచి తీసుకొచ్చిచ్చా చెప్పే. నీ అవ్వ దీనికి కనబడవద్దు కనబడవద్దు అనుకుంటానే ఇవాళ దొరికిపోతుంది. పైసలు ఏడు నుంచి లేను, లేనప్పుడు ఏం చేయాలి నేను? పనులే దొరకకపోతుండే నాకు. ఇంకేడు నుంచి పట్టుకొచ్చి ఇవ్వాలి దీనికి పైసలు? అవ్వ ఎట్టెట్నో ఇచ్చిపెట్టి వెళ్ళింది. ఈ గయ్యాలదేనా అబ్బో ఊరుకునేటిది.
ఒక్కడు ఒక్క రూపాయి ఇవ్వకపోయే వీళ్ళతో ఉన్నది నాకు సావు. వీళ్ళ చుట్టూ తిరగలేక చెప్తాను నేను. ఈ అవ్వ సరితా ఓ సరితా, నన్ను మనుషులు పట్టుకొని రావే తల్లి. నాకు వచ్చింది రూపాయి లేదు కానీ పోయి కాలు గుంజి పాడబడతానే. నాకు ఒక్కడు ఒక్క రూపాయి ఇత్తలేడు. ఇదే అది అని సాకులు చెప్పుడు తప్ప పైసలు ఇచ్చుడైతే లేదు. వీళ్ళతో ఎట్నో ఏమో.
అగ్గో అత్తమ్మ వచ్చిర్రా? ఏంది గట్లున్నావు? ఎవరు పైసలు ఇయ్యలే? ఒక్కడని ఇయ్యలేదా అత్తమ్మ?
ఒక్కరు కూడా ఇయ్యలేదే. నాకు ఇది ఉన్నది, నాకు అది ఉన్నది, రేపు రా మా అబ్బా, రేపు ఇస్తా, అప్పుడు ఇస్తా, ఇప్పుడు ఇస్తా అని చెప్తా. ఏం చెప్పాలి ఇక వాళ్ళకు? వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చి వాడబడతాను. ఈ పైసలు తీసుకునేదానికి మంచిగానే మాట్లాడి తీసుకుంటారు, ఇచ్చేటప్పుడు సుక్కలు చూపిస్తారు మనకి.
దోస్తులు, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. నచ్చిందా మీకు ఈ వీడియో? వడ్డీ వ్యాపారం అంటే అంత సింపుల్ విషయం ఏం కాదు దోస్తులు, దానికోసం చాలా తిప్పలు పడాలి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి దోస్తులు, అలాగే మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Thank you దోస్తులు. రేపు ఇంటికి ఆడబిడ్డ వస్తే వీడియోతో కలుద్దాం. Bye bye.